ఎస్సీ వర్గీకరణపై అత్యంత కీలకమైన ఉన్నత స్థాయి సమావేశం కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సమక్షంలో నిన్న ఢిల్లీలో జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మందకృష్ణ మాదిగ కూడా పాల్గొన్నారు. నార్త్ బ్లాక్లో జరిగిన ఈ సమావేశంలో హోంమంత్రితో పాటు కేంద్ర సామాజిక న్యాయ శాఖ మంత్రి డాక్టర్ వీరేంద్ర కుమార్, గిరిజన వ్యవహారాల శాఖ మంత్రి అర్జున్ ముండా, న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్, వివిధ శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కీలకమైన అంశాలు, ఇప్పటి వరకు సాధించిన ప్రగతి తదితర అంశాలను వివరిస్తూ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో ఇదొక కీలక ముందడుగుగా భావిస్తున్నామన్నారు. ఈ విషయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్న సంగతి MRPS శ్రేణులకు తెలిసిందే. ఢిల్లీ కేంద్రంగా ఉండి గత కొన్ని రోజులుగా మందకృష్ణ మాదిగ గారు చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తున్నాయనే దానికి ఇదొక నిదర్శనంగా చెప్పవచ్చు. అలాగే రేపు సాయంత్రం 6 గంటలకి జూమ్ ద్వారా జాతీయ సమావేశం ఉంటుందని, అన్ని విభాగాలు పాల్గొనాలని ఈరోజు మందకృష్ణ మాదిగ గారు సర్క్యులర్ ద్వారా తెలియజేశారు. ఇంకో వారం రోజుల్లో ఎస్సీ వర్గీకరణ అంశం చర్చకు రాబోతున్న సమయంలో జాతి యావత్తు అప్రమత్తంగా ఉండేలా చూడాలి. మనం ఏం చేయాలి, కేంద్రం ద్వారా అలాగే ఇతర శక్తుల ద్వారా మనం ఏ విధమైన దృక్పథంతో ముందుకు సాగాలనేది ప్రస్తుతం మన ముందున్న కీలకమైన ప్రధాన అంశం అన్నారు. ఈ నేపథ్యంలో జరుగుతున్న పరిణామాలను విశ్లేషించుకోవడానికి, అలాగే సమాచారం ఒకరినొకరు పంచుకోవడానికి రేపు సాయంత్రం 6 గంటలకి జూమ్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జాతీయ సమావేశం జరపాలని నిర్ణయించుకోవడం జరిగింది. అన్ని విభాగాలకు చెందిన జాతీయ నేతలందరితో ప్రత్యక్షంగా జాతీయ సమావేశం జరపాలని భావించినప్పటికీ మనలో ఉన్న అన్ని విభాగాలు నూతన కమిటీల నిర్మాణం చేసే పనిలో ఉన్నారు కనుక జరుగుతున్న నిర్మాణ ప్రక్రియకు ఎలాంటి విఘాతం కలగకుండా చూడటం కోసమే జూమ్ ద్వారా జరుపుకుందామనే నిర్ణయానికి రావడం జరిగిందన్నారు. అంటే నిర్మాణం జరుగుతున్న చోట నుంచి కూడా వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రయాణ సమయం మనకు కలిసి వస్తుంది. నిర్మాణ ప్రక్రియ యథావిధిగా కొనసాగాలని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు. అన్ని విభాగాలు వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొనాలి. నూతన కమిటీల నిర్మాణం యథావిధంగా జరుగుతూనే ఉండాలన్నారు.